కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తుంటే మోదీ ప్రభుత్వం సంపన్నుల రుణాల్ని మాఫీ చేసి దేశం దాటిస్తోందని విమర్శించారు మానకొండూరు MLA Kavvampally Satyanarayana. హరీష్ రావు రాజీనామా లేఖను సిద్ధం చేసుకోవాలన్నారు. 2 లక్షల రుణమాఫీ సవాల్కు హరీష్ రావు కట్టుబడి ఉండాలన్నారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ కాంగ్రెస్లో చేరబోతున్నారని చెప్పారు. ఇక 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ ఒకేసారి చేయబోతున్నామన్నారు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి.
రోజు క్యాబినెట్ నిర్మాణం జరిగింది. ఆగస్టు 15లోగా తప్పకుండా రైతుల రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఏకకాలంలో చేస్తామని చెప్పినట్టు అందరికీ సమాధానం చెప్పినారు. వీళ్ళు ఈరోజు మాకు హరీష్ రావు గారి, కేటీఆర్ కానీ రుణమాఫీ ఎప్పుడు చేస్తామని చెప్పినారు. మరి మీరు 2014లో చెప్పి 23 వరకు కూడా రుణమాఫీని ఎంతవరకు చేస్తున్నారు? మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. వేరే వాళ్ళను కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు మీకు హక్కు ఉందా? ఇంతకీ మీ ముఖం చెల్లిందా? అందుగురించే ప్రజలు మిమ్మల్ని చీత్కరించి బయట పెట్టినారు. ప్రభుత్వానికి మిమ్మల్ని రానియకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని అప్పజెప్పినారు. సంపన్నుల కోసమే BJP పార్టీ పరిపాలన సాగిస్తూ ఉన్నది. కానీ పేద ప్రజల కోసం, పేద ప్రజల కన్నీళ్ళను తుడవడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండి ఏదో జూబ్లీ హిల్స్ ఉండే రైతులకు, లేకపోతే విల్లాసున్న రైతులకు, ఫామ్ హౌస్లు ఉన్న రైతులకు వాళ్ళందరికీ లాభం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చిన్న సన్నకారు రైతుల క్షేమం చూడాలి, వాళ్ళ సంక్షేమం కోసం ఉండాలి. జూబ్లీ హిల్స్లో ఉండే రైతుల కోసం కాదు, ఫామ్ హౌస్లు ఉన్న రైతుల కోసం కాదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పేద మధ్యతరగతి రైతుల కోసం ఉన్నది. కాబట్టి దానికి కట్టుబడి ఉండి విమర్శించిన వాళ్ళు అంత ఎక్కడ పోవాలి? మరి హరీష్ రావు ఏ రోజన్నా 10 సంవత్సరాల్లో మనం రుణమాఫీ చేస్తాను 2014లో ఇంతవరకు చేయలేదు అని ఆత్మవిమర్శ చేసుకుని ఉంటే మంచిగుండు.
రాష్ట్రం ఇంత ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో నెట్టివేయబడ్డ తర్వాత కూడా మాట ఇచ్చిన నిలబెట్టుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా 31,000 కోట్ల రుణమాఫీ ఒకేసారి చేసి రైతుల ముఖాల్లో మళ్ళొక్కసారి ఆనందం చూస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అతి తొందరలో నిన్న ఆమోదం పొందిన విధంగా రైతు ముఖాల్లో సంతోషం చూడడానికి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీని మరొక్కసారి రుజువైంది. కాబట్టి తెలంగాణ రైతాంగ పక్షాన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అందరి ఎమ్మెల్యేల పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి రుజువు చేసుకున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాటిస్తే మాటకు కట్టుబడి ఉంటుంది. అది రైతుల విషయమైన.